कारयिष्ये। ॐ तदङ्ग
కన్నులపండగగా పడమటి అంజన్న కోనేరు ప్రారంభం. శ్రీ పడమటి అంజన్న కోనేరుకు మంత్రి వాకిటి శ్రీహరి దంపతులు ప్రత్యేక పూజలు. వందల ఏళ్ల సంవత్సరాల నాటి కోనేరు శిథిలావస్థకు చేరడంతో అట్టి కోనేరును పునరుద్ధరణ చేసి నేడు భక్తజనులకు అందుబాటులోకి తీసుకురావడం చాలా సంతోషంగా ఉందని, డిసెంబర్ 3 నుండి ప్రారంభం కానున్న శ్రీ పడమటి ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన భక్తులు ఎంతో పవిత్రమైన పుష్కరిణిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకోవాలని పశుసంవర్ధక, మత్స్యక్రీడల, యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి తెలిపారు. ఆదివారం నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణ కేంద్రంలో జాంబవంతుల వారిచే ప్రతిష్ఠింపబడిన శ్రీ పడమటి ఆంజనేయ స్వామి నాటి కోనేరు పునరుద్ధరణ పనులు పూర్తి కావడంతో ఆదివారం ఉదయం కోనేటిలో ఆలయ ధర్మకర్త ప్రాణేశాచార్య ఆధ్వర్యంలో వేద పండితులు విద్వాన్ కె రాఘవేంద్రాచార్యుల నేతృత్వంలో వేద మంత్రోచ్చరణల మధ్య కూపశాంతి, కోనేరుకు నది జలాలతో అభిషేకము, స్వామివారి ఉత్సవ విగ్రహానికి అభిషేకము, మహామంగళహారతి కార్యక్రమాలు కన్నుల పండుగగా కొనసాగాయి. కోనేరు ప్రారంభోత్సవ సందర్భంగా రాష్ట్ర పశుసంవర్ధక, మత్స్యక్రీడల, యువజన శాఖ మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి లలిత దంపతులు పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ పడమటి ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు చిట్టెం రామ్మోహన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బి కొండయ్య, బీకేఆర్ ఫౌండేషన్ అధ్యక్షుడు బాలకృష్ణారెడ్డి, తహసీల్దార్ సతీష్ కుమార్, ఎండోమెంట్ అధికారిణి కవిత, అఖిలపక్ష నాయకులు పాల్గొన్నారు.
జాంబవంతుడు ప్రతిష్టాపించినటువంటి పడమటి ఆంజనేయ స్వామి జాతర మహోత్సవాలు, పేదోడి కొంగు బంగారం. దాదాపు నాకు తెలిసినందుకంటే ఐదారు రాష్ట్రాల్లో పడమటి ఆంజనేయ స్వామి ఇంటి దేవుడుగా, భక్తులుగా స్వామివారి సంకల్పంతో ఏ స్థాయికి ఎదిగినా కూడా ప్రతి జాతరకి పడమటి ఆంజనేయ స్వామి దర్శించుకోవడానికి వస్తున్నటువంటి సద్భక్తులందరికీ కూడా 4వ తారీఖు రథోత్సవమే కాకుండా 3, 4, 5 ఈ తేదీల్లో సద్భక్తులందరూ కూడా పడమటి ఆంజనేయ స్వామి దర్శనానికి వచ్చినటువంటి భక్తులందరూ 100 సంవత్సరాల చరిత్ర గల కోనేరు, ఆ కోనేటి స్నానం ఆచరించి భగవంతుని దర్శించుకొని ఆయన కృపకు కటాక్షులు కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ, భక్తుల సౌకర్యార్థం అన్ని రకాలైనటువంటి వసతులు కలిగించడం కూడా జరిగింది. కాబట్టి మీ అందరితో కోరుతున్నా, సమయాభావం గన సరిపోతే మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ పడమటి ఆంజనేయ స్వామి పవిత్రమైన దర్శనానికంటే ముందు అతి పవిత్రమైనటువంటి కోనేటి స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీర్వాదానికి, ఆ ఆశీర్వాద కృపా కటాక్షానికి మీరందరూ కూడా లోను కావాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతా ఉన్నా. జై హింద్, జై హనుమాన్.